అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాడ ఈ రోజు ఆయన మీట్ లో అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి చేసిన కీలక వ్యాఖ్యలు అనుమానాలకు తావిస్తోంది ఎందుకంటే అసెంబ్లీలో అధికార పక్షం ప్రతిపక్షం ఈ రెండు ఉంటాయి కానీ ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రతిపక్షంగా గుర్తించట్లేదు ప్రతిపక్షంగా గుర్తిస్తే అసెంబ్లీలో అవుట్ చేస్తాడు కాబట్టి అక్కడ సీఎం చంద్రబాబుని అలాగే పవన్ కళ్యాణ్ వాళ్ళ విధానాల్ని ఈ ప్రభుత్వ విధానాల్ని క్వశ్చన్ చేస్తాడు కాబట్టి ప్రతిపక్షంగా గుర్తించట్ల ప్రతిపక్షంగా గుర్తిస్తే సభానాయకుడికి నాయకుడికి ఎంత సమయం కేటాయిస్తారో దానికి తగ్గట్లుగా అంతే సమయం ప్రతిపక్ష నాయకుడు కూడా ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఎక్కడ సమయం ఇస్తే ఇక్కడ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాడు కాబట్టి ఇవ్వట్లేదు ఒక కుట్ర పూరితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి మీద చేస్తున్నారు అని చెప్పి ఆయన వాళ్ళ ఈ వ్యాఖ్యలు చేశారు దీన్ని బట్టి క్లియర్ గా అర్థమవుతుంది ఆయన ఇస్తున్నటువంటి మెసేజ్ ఏంటంటే ప్రభుత్ అసెంబ్లీలో పూర్తిగా ప్రతిపక్షం గొంతు నొక్కేసే కుట్ర జరుగుతోంది కాబట్టి యా ప్రతిపక్ష పాత్ర పోషించే విషయం దాన్ని పరిగణలోకి తీసుకోవట్లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఇక అసెంబ్లీ సమావేశాలకు మేము రావట్లేదు అని చెప్పి క్లియర్ కట్ గా ఆయన చెప్పకనే చెప్పినట్టుగా మనం అర్థం చేసుకోవాలి అంటే ఇక భవిష్యత్తులో సమావేశాలకు రాడు అని అనుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది ఎందుకంటే మొదటి రోజు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అప్పటి నుంచి ఆయన వెళ్ళిపోయాడు ఆ తర్వాత కూడా మొన్న కూడా ఒకరోజు ప్రొటెస్ట్ చేసి గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకునే పని అంత చేసి వెంటనే ఢిల్లీకి వెళ్ళిపోయారు అందరూ కలిసి దీన్ని బట్టి అర్థమవుతుంది అసెంబ్లీలో కూర్చునేటువంటి పరిస్థితి లేదు అసెంబ్లీలో కూర్చోడానికి అసలు ఇష్టపట్టలేదు జగన్మోహన్ రెడ్డి అని ఇవాళ చెప్పకనే చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది సో దీని మీద కొంత మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం న్యూస్ రూమ్ నుంచి కార్తీక్ మనకి పొలిటికల్ లెటర్ లైవ్ లో జాయిన్ అయ్యారు కార్తిక్ ఇవాళ చేసిన వ్యాఖ్యలు చాలా క్లీన్ గా క్లియర్ గా అబ్జర్వ్ చేయాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తోంది ఏమంటారు నిజంగా ఆయన ఉద్దేశం లేదా ఇక భవిష్యత్తులో అసెంబ్లీలో మనం చూడమా ఐదు సంవత్సరాలు సహజంగా పిల్లలు మాకు చాక్లెట్ ఇస్తేనే స్కూల్కి పోతాం చాక్లెట్ ఇనే స్కూల్కి పోతాం గొడవ చేస్తూ ఉంటారు ఇంకొద్ది పెద్ద వయసు వచ్చిన తర్వాత నాకు బైక్ కొని పెడతాను ఇంకోటి కొని పెడుతూనే పోతా నా మంచి ఫోన్ కొనపెడితే కాలేజీకి పోతా అని గొడవ చేస్తూ ఉంటారు సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే అసెంబ్లీకి వస్తా ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను మాట్లాడతా నేను అసెంబ్లీకి వస్తా అని మాట్లాడుతున్నాను అంటే ఒక టీనేజ్ కు స్కూల్ పిల్లాడికి ఉండేటువంటి మైండ్ సెట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది అనుకోవాలనేటువంటి ఒక అనుమానం కూడా కలుగుతుంది ఒక క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోవాల్సింది ఏంటి అంటే ఒకప్పుడు అరవై ఏడు స్థానాలతో వచ్చినప్పుడు నీకు ప్రతిపక్ష హోదా ఎవరిచ్చారు స్పీకర్ గారు చంద్రబాబు నాయుడు రెడ్డి గారు ఇవ్వలేదు ఇచ్చారు ప్రజలు ఇచ్చారు కాబట్టి ఆ నిబంధన ప్రకారం స్పీకర్ గారు నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు తర్వాత నీకు నూట యాభై ఒక్క సీట్లతోటి అధికారం ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి ఎలా అయ్యావు అధికారం ఎవరిచ్చారు స్పీకర్ గారు చంద్రబాబు నాయుడు గారు ఇంకెవరిలో ఇవ్వలేదు ప్రజలు ఇచ్చారు ప్రజలు నూట యాభై ఐదు సీటు ఇవ్వటం వల్ల నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు ఇవాళ నీకు ప్రతిపక్ష హోదా లేకుండా నువ్వు ముఖ్యమంత్రి పదవి నీ పీకేసిందేవారు ప్రజలే నీకు పదకొండు సీట్లు ఇచ్చారు నీకు కనీసం పద్దెనిమిది సీట్లు ఉంటే ప్రతిపక్ష హోదా వస్తుంది తర్వాత ముఖ్యమంత్రి పదే ఎట్టా పోయింది నీకు వచ్చింది పదకొండు సీట్ కాబట్టి సో ప్రజలు తీసేసిన హోదాని నువ్వు స్పీకర్ గారు చంద్రనాయుడు గారు ఇవ్వాలని కోరుకోవటం ఏంటి దానికోసం అసెంబ్లీకి రాకుండా ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి కామెడీగా లేదు ఒకవైపు అసెంబ్లీ జరుగుతుంటే అసెంబ్లీ రాకుండా ప్రెస్ మీట్ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకే అసెంబ్లీ జరుగుతుంటే అసెంబ్లీ మానిచి ఢిల్లీ పై ధర్నాకి వెళ్లారు జగన్మోహన్ రెడ్డి గారు మీకు మమ్మల్ని ప్రతిపక్షంగా గుర్తించండి ప్రతిపక్షంగా గుర్తించేలా మీరు ఆదేశాలు ఇవ్వండి అని అంటే వాస్తవంగా ఏంటంటే రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా దేశంలో పార్లమెంట్లో దొరకనప్పుడు వాళ్ళు పోయారు కోర్టు గా చెప్పింది స్పీకర్ పరిచయం విషయం స్పీకర్ గారి టెషన్ తీసుకుంటారని అని కోటి పడేసింది అవును స్పీకర్ గారు గా చెప్పారు టెన్ పర్సెంట్ లేనప్పుడు నేను ఇవ్వను అని చెప్పేసి అన్నారు ఈ రెండు వేల పద్నాలుగు తర్వాత మొన్న వచ్చింది పార్లమెంట్లో కాంగ్రెస్కి ప్రతిపక్ష హోదా తొంభై తొమ్మిది తో గెలిసిన తర్వాత మొన్నగా రెండు వేల ఇరవై నాలుగు దశాబ్ద కాలం తర్వాత కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా అది పార్లమెంట్లో వచ్చింది ఆ ఉదాహరణ కోర్టు తీర్పు జగన్మోహన్ రెడ్డి గారు తెలియకపోవచ్చు కాబట్టి చూడాలి వాస్తవాలు తెలుసుకోవాలి రాజకీయాలు తెలుసుకోవాలి ఏం జరుగుతుంది సమాజంలో తెలుసుకోవాలి ఎంతసేపటికి ఆ ప్యాలెస్లో కూర్చొని డోర్లు మూసుకొని కూర్చొని కుదరదు ఆ వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది సరే ఇంకొక మాట కూడా చెప్పాలి ఇంకో క్లియర్ కట్ ఏంది ఆయన ఏదో ఢిల్లీ పోయి నా మా పార్టీ సంబంధించిన ముప్పై ఆరు మందిని ఈ కూటమి వచ్చినటువంటి నలభై రోజుల్లో ఆగమం చేసింది దమణకాండకి పాల్పడిందని ఏదో ఢిల్లీ పోయి ఉపన్యాసాలు చెప్పారు మరి ఆ ముప్పై ఆరు మంది పేర్లు బయటపెట్టు వాళ్ళకి ఎక్కడ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైనా ఎక్కడ హత్యాకాండ గురయ్యారు వాళ్ళ విషయాలు తెలిస్తే వాళ్ళకి మేము సహాయం కూడా చేస్తామని చెప్పేసి హోమ్ మినిస్టర్ అనిత గారు అయితే ముఖ్యమంత్రి చంద్ర గారు అయితే వాళ్ళకి అవసరం ఆర్థిక సాయం కూడా చేస్తామని అని చెప్పారు ముప్పై ఆరు మంది పేర్లు చెప్పమంటే చెప్పాడు ఏం ప్రెస్ మీట్ ఏం కదా ఏం విషయాలు చెప్పడానికి ఆయన కానీ ఇవాళ ప్రెస్ మీట్ లో నేను అసెంబ్లీకి వస్తే బాగుండేదని చెప్పి ప్రజలు అనుకుంటున్నారంట జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి వీళ్ళని నిలదీసు నిలదీయాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారంట ఇంకొక విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది అసెంబ్లీకి వచ్చి నేను ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను కాబట్టి ఈ పాలన విధానాలు ప్రశ్నిస్తాను కాబట్టి గతంలో సంక్షేమ పథకాలు ఇప్పుడు అమలు కావట్లేదు అని చెప్పి ప్రజల పక్షాన నేను నిలబడి క్వశ్చన్ చేస్తాను కాబట్టి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా నన్ను ఒక ప్రతిపక్షాన్ని గుర్తించకుండా కుట్ర చేస్తున్నారు కాబట్టి మాట్లాడే ఇది కరెక్టే ఇవ్వాలి ఇది కరెక్టే ప్రజలు ఆయన అసెంబ్లీకి పోవాలని కోరుకుంటున్నారు నేను కూడా ఆయన అసెంబ్లీకి పోవాలని కోరుకుంటున్నాను అసెంబ్లీకి రాకుండా ప్రెస్ మీట్ ఢిల్లీకి పోయి ధర్నాలు చేయాలని నేను కోరుకోవట్లేదు మీకు విషయం చెప్తాను ఆయన ప్రమాణ స్వీకారంకి వచ్చారు ఆయన ప్రమాణ స్వీకారం ఉన్నంతసేపు నిలబడి ప్రమాణ స్వీకారం చేసి సీట్లో కూర్చోకుండా కనీసం తన పార్టీ సభ్యులు తనతో పాటు పది మంది గెలిచారు మొత్తం పదకొండు మంది వైసీపీకి అయితే తను కాకుండా కూడా పది మంది గెలిచారు ఆ పది మంది ప్రమాణ స్వీకారం అయ్యేంత వరకు అని అసెంబ్లీలో కూర్చుంటే పద్ధతి ఉండు అది కూడా లేకుండా తను ప్రమాణ స్వీకారం చేసి హఠాఊట్ని వెనక్కి వెళ్ళిపోయారు అసెంబ్లీ నుంచి తర్వాత స్పీకర్ ఎన్నిక రోజు రాలేదు సరే మొన్న కూడా ఐదో నలగ వాళ్ళు వేసుకుని వచ్చారు పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు ప్లేకాడ్లు పట్టుకుని వస్తుంటే అది అన్నారు తర్వాత అసెంబ్లీకి వచ్చారు గవర్నర్ ప్రసంగం అడ్డుకోవడానికి ఏదో నినాదాలు చేశారు నినాదాలు చేసినప్పుడు సహజంగా ఏం జరిగింది సస్పెండ్ చేస్తారు సస్పెండ్ చేసిన దాకా కూడా ఆగరా ఆయనకి ఆయన వాకౌట్ చేసి వెళ్ళిపోయారు వీళ్ళు ఎక్కడ సస్పెండ్ చేయారో మళ్ళీ ఎక్కడ అసెంబ్లీలో కూర్చోబెడతారు ఎక్కడ నాకు ప్రశ్నలు ఎదురవుతాయో నేను ఎక్కడ సమాధానం చెప్పాలో ఏమనుకున్నారో ఏమో కానీ సస్పెండ్ చేసిన దాకా కూడా ఆగరా సహజంగా గవర్నర్ గారి ప్రసంగాన్ని అడ్డుకు నినాదాలు చేస్తూ ఉంటే సస్పెండ్ చేస్తారు సహజంగా కానీ సస్పెండ్ చేసేంత టైం కూడా స్పీకర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు కదా వాళ్ళు సభలో కదా ముందు ప్లాన్ ప్రకారం వచ్చారు బయట గొడవ చేశారు లోపలికి వెళ్ళి ఆందోళన చేశారు వెళ్ళిపోయారు ఆందోళన సరిగ్గా చేయాలి కదా కొద్దిసేపు ఆందోళన చేస్తే సస్పెండ్ చేస్తారు బయటికి మార్చేటప్పుడు నెట్టేస్తారు అదొక సింపతి అదొక ఆందోళన కార్యక్రమం అదన్నా అవుద్ది కదా కానీ ఏ ఏ అయినా వాళ్ళకి అసెంబ్లీకి వద్దామన్న కోసం లేదు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ కార్తీక్ ఇప్పుడు రాబోయే సమావేశాల్లో ఒక రోజు ఇట్లాగే ఒక రోజు సమావేశాలకు హాజరై ఇప్పుడు ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వట్లేదు కాబట్టి వీళ్ళు కుట్రపూరితంగా నేను సభకు రావట్లేదు మళ్ళీ నేను మా పార్టీ గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత సభకు వస్తానని చెప్పి శపథం చేసి వెళ్ళిపోదా ఇలాంటి ప్లాన్ జరుగుతుంది ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆయన తీవ్రంగా ఆయన ఫ్యామిలీని ఆయన్ని తీవ్రంగా అవమానపరిస్తే దాన్ని తట్టుకోలేక ఆయన బాధపడుతూ మళ్ళీ నేను ముఖ్యమంత్రి గారిని తిరిగి వస్తానని చెప్పి ఎట్లయితే శపథం చేశారో అదే స్టైల్ ఫాలో అవుదామనే ఆలోచనతో ఉన్నారంట జగన్మోహన్ రెడ్డి గారు అందుకే అట్లా శపథం చేసి పూర్తిగా డుమ్మ కొడదాం అన్న ప్లాన్ లో ఉన్నారంట ఎలా చూస్తారు దీన్ని అంటే అప్పుడు జరిగిందని కాపీ చేసి ఇప్పుడు పేస్ట్ చేద్దామని చూస్తున్నారు కానీ జనం తెలియనున్న అంత అమాయకులు కాదు కదా పెద్దాన్ని గమనిస్తారు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఒక విషయం గమనించుకోవాలి ఒకప్పుడు కోడి అంటే నమ్మారు తర్వాత గొడకరాయ అంటే నమ్మలేదు సో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి నా మాట ఏదో జనం నమ్ముతారు నన్ను ఆశీర్వదిస్తారు నాకు వేస్తారు అంటే కుదరదు పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారి మెజార్టీ కూడా తగ్గింది అది మనం ఆయన గమనించుకొని మాట్లాడాలి ఏదన్నా ఉండి ఇష్యూ ఉంటే ఆయన పులివెందుల ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వచ్చి ఫైట్ చేస్తే జనం ఓ అసెంబ్లీ సభ్యుడిగా మంచి చేస్తున్నాడు మళ్ళా పోరాటం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు ఆయన ఆస్వాదించాలని ప్రజలు అనుకుంటారు ప్రజలకి దూరంగా అసెంబ్లీకి దూరంగా కేవలం ప్రెస్ మీట్లకు ధర్నాలకు పరిమితం అయితే మాత్రం ఖచ్చితంగా కుదరదు అనేటువంటిది క్లియర్ గట్గా ఆయన నేర్చుకోవాల్సిన రాజకీయ నీతి ఓకే ఆయన నిజంగా అసెంబ్లీకి వెళ్ళకూడదు అని డెసిషన్ తీసేసుకున్నారే అనుకుందాం ఇప్పుడు ఆయన రాడు మిగతా పది మంది పంపిస్తాడా పంపించడా నేను అనేది ఏంటంటే ఆయన రాకపోతే ఆయన పార్టీ ఎమ్మెల్యేలు ఎవరు అసెంబ్లీకి రానియకపోతే వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉండి ఎందుకు ఉపయోగం ఎమ్మెల్యే జీతం కావాలి ఎమ్మెల్యే గల్మెన్ కావాలి ఎమ్మెల్యేకి ఇచ్చే అలవెన్స్ కావాలి ఎమ్మెల్యేకి ఇచ్చే పిఏ కావాలి ఎమ్మెల్యేకి ఇచ్చే కారు కావాలి ఎమ్మెల్యేకి ఇచ్చే రాయితీలండీ కావాలి ఎమ్మెల్యే పని మాత్రం చేయం అసెంబ్లీకి రాము ప్రజల తరపున మాట్లాడడం ప్రజల తరపున ప్రశ్నలు అడుగు ప్రశ్నోత్తరాల సమయంలో మా నియోజకవర్గాల సమస్యలు ప్రస్తావించాము అంటే ఎమ్మెల్యేలుగా వాళ్ళు ఎందుకు ఆ ప్లేస్లో ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేసి వాళ్ళ పార్టీ పనికి పరిమితం అయితే ఆ ప్లేస్లో కొత్త ఎమ్మెల్యేలు ప్రజలు ఎన్నుకుంటారు వాళ్ళు ప్రజల తరఫున అసెంబ్లీలో ఫైట్ చేస్తారు కాబట్టి నిర్ణయం ఏంటంటే ఎవరెవరైతే అసెంబ్లీకి రావట్లేదు వాళ్ళంతా రాజీనామాలు చేయాలి పూర్వేందర ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారితో సహా వాళ్ళంతా రాజీనామాలు చేస్తే ఆ ప్లేస్ లో కొత్త ఎమ్మెల్యేలకు అవకాశం వస్తుంది వాళ్ళని అసెంబ్లీకి వచ్చి పాపం ప్రజల తరపున పోరాటం చేస్తారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ రాజీనామా కొత్త వాళ్ళు వస్తే వాళ్ళ నియోజకవర్గ సమస్యలన్నీ చెప్పుకొని కొత్త పరిష్కారానికి వేదికైతే అసెంబ్లీ ఖచ్చితంగా కదా వాళ్ళి అది బాధ్యత ఎమ్మెల్యేకు ఉండే ప్రాథమిక బాధ్యత ఒక్కసారి నువ్వు ఎమ్మెల్యే జీతం తీసుకున్నప్పుడు ఎమ్మెల్యే స్టిక్కర్ వేసుకున్నప్పుడు ఎమ్మెల్యేకి వచ్చి అలవెన్సులు రాయితీలు పొందుతున్నప్పుడు ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వచ్చి నీ నిర్గంలో ప్రజలు పడుతున్న బాధలు కష్టాలు సమస్యలు వాటన్నిటిని ప్రస్తావించి పరిష్కరించుకోవాల్సిన బాధ్యత నీకుంది నాకు హక్కులు మాత్రమే కావాలి బాధ్యతను మాత్రమే నాకు వద్దు అంటే ప్రజాస్వామ్యంలో కుదరదు నువ్వు ఆ పదవిలో ఉండడానికి అనర్హుడివి కాబట్టి అర్జెంటుగా ఆ పదవికి రాజీనామా చేసి నీ పార్టీ పనిలే చూసుకో ఇంకేదైనా ధర్నాలు చేసుకో ప్రెస్ మీట్ పెట్టుకో గందరగోళం చేసుకో కానీ నీ పదవులు మాత్రం వదిలేయి ఓకే సో మొత్తానికి ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు దాని అట్లాగే కనిపిస్తూ ఉన్నాయి ఎందుకంటే వీళ్ళు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు కాబట్టి నా మీద కుట్ర చేస్తున్నారు కాబట్టి నేను సభకు రాను నాకు మాట్లాడే అవకాశం వీళ్ళు ఎలాగో ఇవ్వరు కాబట్టి నీకు సభకు రాను అని చెప్పి ఇక ఆయన చెప్పే చెప్పినట్టే కనిపిస్తోంది చూద్దాం ఇక భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు ఉంటాయో నెక్స్ట్ సమావేశంలో శపథం కూడా చేస్తారని దాని గురించి ఒక ప్లాన్ కూడా జరుగుతున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది సో చూద్దాం నెక్స్ట్ ఏ విధంగా ఉండబోతుంది అనేది థ్యాంక్ యూ వెరీ మచ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇక అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాడా ఈ రోజు ఆయన ప్రెస్ మిట్లో అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి చేసిన కీలక వ్యాఖ్యలు అనుమానాలకు తావిస్తోంది ఎందుకంటే అసెంబ్లీలో అధికార పక్షం ప్రతిపక్షం ఈ రెండు ఉంటాయి కానీ ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రతిపక్షంగా గుర్తించట్లేదు ప్రతిపక్షంగా గుర్తిస్తే అసెంబ్లీలో అవుట్ చేస్తాడు కాబట్టి అక్కడ సీఎం చంద్రబాబుని అలాగే పవన్ కళ్యాణ్ ని వాళ్ళ విధానాల్ని ఈ ప్రభుత్వ విధానాల్ని క్వశ్చన్ చేస్తాడు కాబట్టి ప్రతిపక్షంగా గుర్తించట్ల ప్రతిపక్షంగా గుర్తిస్తే సభానాయకుడికి ఎంత సమయం కేటాయిస్తారో దానికి తగ్గట్లుగా అంతే సమయం ప్రతిపక్ష నాయకుడు కూడా ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఎక్కడ సమయం ఇస్తే ఇక్కడ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాడు కాబట్టి ఇవ్వట్లేదు ఒక కుట్ర పూరితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి మీద చేస్తున్నారు అని చెప్పి ఆయన వాళ్ళ ఈ వ్యాఖ్యలు చేశారు దీన్ని బట్టి క్లియర్ గా అర్థమవుతుంది ఆయన ఇస్తున్నటువంటి మెసేజ్ ఏంటంటే ప్రభు అసెంబ్లీలో పూర్తిగా ప్రతిపక్షం గొంతు నొక్కేసే కుట్ర జరుగుతోంది కాబట్టి ప్రతిపక్ష పాత్ర పోషించే విషయం దాన్ని పరిగణలోకి తీసుకోవట్లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఇక అసెంబ్లీ సమావేశాలకు మేము రావట్లేదు అని చెప్పి క్లియర్ కట్ గా ఆయన చెప్పకనే చెప్పినట్టుగా మనం అర్థం చేసుకోవాలి అంటే ఇక భవిష్యత్తులో సమావేశాలకు రాడు అని అనుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది ఎందుకంటే మొదటి రోజు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన వెళ్ళిపోయాడు ఆ తర్వాత కూడా మొన్న కూడా ఒకరోజు ప్రొటెస్ట్ చేసి గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకునే పని చేసి వెంటనే ఢిల్లీకి వెళ్ళిపోయారు అందరూ కలిసి దీన్ని బట్టి అర్థమవుతుంది అసెంబ్లీలో కూర్చునేటువంటి పరిస్థితి లేదు అసెంబ్లీలో కూర్చోవడానికి అసలు ఇష్టపట్టలేదు జగన్మోహన్ రెడ్డి అని ఇవాళ చెప్పకనే చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది సో దీని మీద కొంత మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం న్యూస్ నుంచి కార్తిక్ మనకి పొలిటికల్ లెటర్ లైవ్లో జాయిన్ అయ్యారు కార్తిక్ ఇవాళ చేసిన వ్యాఖ్యలు చాలా క్లీన్గా క్లియర్గా అబ్జర్వ్ చేయాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తోంది ఏమంటారు నిజంగా ఆయన ఉద్దేశం లేదా ఇక భవిష్యత్తులో అసెంబ్లీలో మనం చూడమా ఈ ఐదు సంవత్సరాలు సహజంగా పిల్లలు మాకు చాక్లెట్ ఇస్తేనే స్కూల్కి పోతాం చాక్లెట్ ఇస్తేనే స్కూల్కి పోతాను గొడవ చేస్తూ ఉంటారు ఇంకోది పెద్ద వయసు వచ్చిన తర్వాత నాకు బైక్ కొని పెడుతున్నాను ఇంకోటి కొని పోతా నా మంచి ఫోన్ కొనబెడితే కాలేజీకి పోతాను గొడవ చేస్తూ ఉంటారు సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే అసెంబ్లీకి వస్తాను ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను మాట్లాడతా నేను అసెంబ్లీకి వస్తా అని మాట్లాడుతున్నాను అంటే ఒక టీనేజర్కు స్కూల్లో పిల్లాడికి ఉండేటువంటి మైండ్ సెట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది అనుకోవాలనేటువంటి ఒక అనుమానం కూడా కలుగుతుంది ఒక క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోవాల్సింది ఏంటి అంటే ఒకప్పుడు అరవై ఏడు స్థానాలతో వచ్చినప్పుడు నీకు ప్రతిపక్ష హోదా ఎవరిచ్చారు స్పీకర్ గారో చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేదు ఇచ్చారు ప్రజలు ఇచ్చారు కాబట్టి ఆ నిబంధన ప్రకారం స్పీకర్ గారు నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు తర్వాత నీకు నూట యాభై ఒక్క సీట్లతో అధికారం ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి ఎలా అయ్యావు అధికారం ఎవరిచ్చారు స్పీకర్ గారు చంద్రబాబు నాయుడు గారు ఇంకెవరిలో ఇవ్వలేదు ఇచ్చారు ప్రజలు నూట యాభై ఒక సీట్లు ఇవ్వటం వల్ల నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు ఇవాళ నీకు ప్రతిపక్ష హోదా లేకుండా నువ్వు ముఖ్యమంత్రి పదవి నీ పీకేసిందేవ్వు ప్రజలే నీకు పదకొండు సీట్లు ఇచ్చారు నీకు కనీసం పద్దెనిమిది సీట్లు ఉంటే హోదా వస్తుంది తర్వాత ముఖ్యమంత్రి పదవి ఎక్టా పోయింది నీకు వచ్చింది పదకొండు సీట్లే కాబట్టి సో ప్రజలు తీసేసిన హోదాని నువ్వు స్పీకర్ గారు చంద్రనాయుడు గారు ఇవ్వాలని కోరుకోవటం ఏంటి దానికోసం అసెంబ్లీకి రాకుండా ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి కామెడీగా లేదు ఒకవేపు అసెంబ్లీ జరుగుతుంటే అసెంబ్లీ రాకుండా ప్రెస్ మీట్ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేపు అసెంబ్లీ జరుగుతుంటే అసెంబ్లీ మానేసి ఢిల్లీ బాయి ధర్నాకెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ప్రతిపక్షంగా ప్రతిపక్షంగా గుర్తించండి గుర్తించేలా మీరు ఆదేశాలు ఇవ్వండి అని అంటే వాస్తవంగా ఏంటంటే రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా దేశంలో పార్లమెంట్ లో దొరకనప్పుడు వాళ్ళు కోర్టుకు పోయారు కోర్టు క్లియర్గా చెప్పింది స్పీకర్ పడిన విషయం స్పీకర్ గారు టెక్షన్ తీసుకుంటారని కోర్టు పడేసింది అవును స్పీకర్ గారు క్లియర్ గా చెప్పారు టెన్ పర్సెంట్ లేనప్పుడు నేను ఇవ్వను అని చెప్పేసి అన్నారు ఈ రెండు వేల పద్నాలుగు తరచు మొన్న వచ్చింది పార్లమెంట్ లో కాంగ్రెస్కి ప్రతిపక్ష హోదా తొంభై తొమ్మిది సీట్లతో గెలిచిన తర్వాత మొన్నగా రెండు వేల ఇరవై అంటే కొద్ది దశాబ్ద కాలం తర్వాత కాంగ్రెస్ పార్టీకి ప్రతిద చూద్దాం అది పార్లమెంట్ వచ్చింది ఆ ఉదాహరణ ఆ కోటి తీర్పు జగన్మోహన్ రెడ్డి గారు తెలియకపోవచ్చు కాబట్టి చూడాలి వాస్తవాలు తెలుసుకోవాలి రాజకీయాలు తెలుసుకోవాలి ఏం జరుగుతుంది సమాజంలో తెలుసుకోవాలి ఎంతసేపటికి ఆ ప్యాలెస్లో కూర్చొని డోర్లు మూసుకొని కూర్చొని కుదరదు ఆ వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది సరే ఇంకొక మాట కూడా చెప్పాలి ఇంకో క్లియర్ కట్ ఏంది ఆయన ఏదో ఢిల్లీ పోయి మా పార్టీకి సంబంధించిన ముప్పై ఆరు మందిని ఈ కూటమి వచ్చినటువంటి నలభై రోజుల్లో ఆగమం చేసింది దమకాండకు పాల్పడిందని ఏదో ఢిల్లీ బాబు ఉపన్యాసాలు చెప్పారు మరి ఆ ముప్పై ఆరు మంది పేర్లు బయట పెట్టు వాళ్ళకి ఎక్కడ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైనా ఎక్కడ హత్యాకాండకు గురయ్యారు వాళ్ళ విషయాలు తెలిస్తే వాళ్ళకి మేము సహాయం కూడా చేస్తామని చెప్పేసి హోమ్ మినిస్టర్ అనిత గారు అయితే ముఖ్యమంత్రి చంద్రు గారు అయితే వాళ్ళకి అవసరం ఆర్థిక సహాయం కూడా చేస్తామని చెప్పారు ఆ ముప్పై ఆరు మంది పేర్లు చెప్పమంటే చెప్పాడు ఏం ప్రెస్ మీటు ఏం కదా ఏం విషయాలు చెప్పడానికి ఇవాళ ప్రెస్ మీట్లో నేను అసెంబ్లీకి వస్తే బాగుండేదని చెప్పి ప్రజలు అనుకుంటున్నారంట జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి వీళ్ళని నిలదీసు నిలదీయాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారంట ఇంకొక విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది అసెంబ్లీకి వచ్చి నేను ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను కాబట్టి ఈ పాలన విధానాలు ప్రశ్నిస్తాను కాబట్టి గతంలో సంక్షేమ పథకాలు ఇప్పుడు అమలు కావట్లేదు చెప్పి ప్రజల పక్షాన నేను నిలబడి క్వశ్చన్ చేస్తాను కాబట్టి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా నన్ను ఒక ప్రతిపక్షాన్ని గుర్తించకుండా కుట్ర చేస్తున్నారు కాబట్టి ఇది కరెక్టే ప్రజలు ఆయన అసెంబ్లీకి పోవాలని కోరుకుంటున్నారు నేను కూడా ఆయన అసెంబ్లీకి పోవాలని కోరుకుంటున్నాను అసెంబ్లీకి రాకుండా ప్రెస్ మీట్లు ఢిల్లీకి పోయి ధర్నాలు చేయాలని నేను కోరుకోవట్లేదు మీకు ఓ విషయం చెప్తాను ఆయన ప్రమాణ స్వీకారంకి వచ్చారు ఆయన ప్రమాణ స్వీకారం ఉన్నంతసేపు నిలబడి ప్రమాణ స్వీకారం చేసి సీట్లో కూర్చోకుండా కనీసం తన పార్టీ సభ్యులు తనతో పాటు పది మంది గెలిచారు మొత్తం పదకొండు మంది వైసీపీకి అయితే తను కాకుండా కూడా పది మంది గెలిచారు ఆ పది మంది ప్రమాణ స్వీకారం అయ్యేంతవరకు అసెంబ్లీలో కూర్చుంటే పద్ధతి ఉండు అది కూడా లేకుండా తను ప్రమాణ స్వీకారం చేసి ఉఠావుట్టిని వెనక్కి వెళ్ళిపోయారు అసెంబ్లీ నుంచి తర్వాత స్పీకర్ ఎన్నిక రోజు రాలేదు సరే మొన్న కూడా ఐదో నల కండవాళ్ళు వేసుకుని వచ్చారు పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు ప్లే కార్డులు పట్టుకుని వస్తుంటే అది కుదరదు అన్నారు తర్వాత అసెంబ్లీకి వచ్చారు గవర్నర్ ప్రసంగం అడ్డుకోవడానికి ఏదో నినాదాలు చేశారు నినాదాలు చేసినప్పుడు సహజంగా ఏం జరిగింది సస్పెండ్ చేస్తారు సస్పెండ్ చేసిన దాకా కూడా ఆగరా ఆయనకి ఆయన వాకౌట్ చేసి వెళ్ళిపోయారు వీళ్ళు ఎక్కడ సస్పెండ్ చేయారో మళ్ళీ ఎక్కడ అసెంబ్లీలో కూర్చోబెడతారు ఎక్కడ నాకు ప్రశ్నలు ఎదురవుతాయో నేను ఎక్కడ సమాధానం చెప్పాలో ఏమో అనుకున్నారేమో కానీ సస్పెండ్ చేసిన కూడా ఆగరా సహజంగా గవర్నర్ గారి ప్రసంగాన్ని అడ్డుకు నినాదాలు చేస్తూ ఉంటే సస్పెండ్ చేస్తారు సహజంగా కానీ సస్పెండ్ చేసేంత టైం కూడా స్పీకర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు బయట గొడవ చేశారు లోపలికి చేశారు వెళ్ళిపోయారు ఆందోళన సరిగ్గా చేయాలి కదా కొద్దిసేపు ఆందోళన చేస్తే సస్పెండ్ చేస్తారు బయటికి మార్చేటట్టు నెట్టేస్తారు అదొక సింపతి అదొక ఆందోళన కార్యక్రమం అదన్నా అవుద్ది కదా కానీ ఏ ఏ అయినా వాళ్ళకి అసెంబ్లీకి వద్దామన్న లేదు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ కార్తీక్ ఇప్పుడు రాబోయే సమావేశాల్లో ఒక రోజు ఇట్లాగే ఒక రోజు సమావేశాలకు హాజరై ఇప్పుడు ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వట్లేదు కాబట్టి వీళ్ళు కుట్రపూరితంగా నేను సభకు రావట్లేదు మళ్ళీ నేను మా పార్టీ గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత సభకు వస్తానని చెప్పి శపథం చేసి వెళ్ళిపోదాం ఇలాంటి ప్లాన్ జరుగుతుంది ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆయన తీవ్రంగా ఆయన ఫ్యామిలీని ఆయన్ని తీవ్రంగా అవమానపరిస్తే దాన్ని తట్టుకోలేక ఆయన బాధపడుతూ మళ్ళీ నేను ముఖ్యమంత్రి గారిని తిరిగి వస్తానని చెప్పి ఎట్లయితే శపథం చేశారో అదే స్టైల్ ఫాలో అవుదామని ఆలోచనతో ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు అందుకే అట్లా శపథం చేసి పూర్తిగా డుమ్మ కొడదామన్న ప్లాన్ లో ఉన్నారంట ఎలా చూస్తారు దీన్ని అంటే అప్పుడు జరిగిందని కాపీ చేసి ఇప్పుడు పేస్ట్ చేద్దామని చూస్తున్నారు కానీ జనం తెలియని అంత అమాయకులు కాదు కదా పెద్దాన్ని గమనిస్తారు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఒక విషయం గమనించుకోవాలి ఒకప్పుడు కోడికత్త అంటే నమ్మారు తర్వాత గుడకరాయ అంటే నమ్మలేదు సో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి నా మాట జనం నమ్ముతారు నన్ను ఆశీర్వదిస్తారు నాకు వేస్తారు అంటే కుదరదు పులివేందలలో జగన్మోహన్ రెడ్డి గారి మెజార్టీ కూడా తగ్గింది అది మనం ఆయన గమనించుకొని మాట్లాడాలి ఏదన్నా ఉండి ఇష్యూ ఉంటే ఆయన పులివేందల ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వచ్చి ఫైట్ చేస్తే జనం అసెంబ్లీ సభ్యుడిగా మంచి చేస్తున్నాడు మళ్ళా పోరాటం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు ఆయన ఆస్వాదించాలని ప్రజలు అనుకుంటారు ప్రజలకి దూరంగా అసెంబ్లీకి దూరంగా కేవలం ప్రెస్ మీట్లకు ధర్నాలకు పరిమితం అయితే మాత్రం ఖచ్చితంగా కుదరదు అనేటువంటిది క్లియర్ గా ఆయన నేర్చుకోవాల్సిన రాజకీయ నీతి ఓకే ఆయన నిజంగా అసెంబ్లీకి వెళ్ళకూడదు అని డెసిషన్ తీసేసుకున్నారే అనుకుందాం ఇప్పుడు ఆయన రాడు మిగతా పది మందిన పంపిస్తాడా పంపించడా నేను అనేది ఏంటంటే ఆయన రాకపోతే ఆయన పార్టీ ఎమ్మెల్యేలు ఎవరు అసెంబ్లీకి రానికపోతే వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉండేందుకు ఉపయోగం ఎమ్మెల్యే జీతం కావాలి ఎమ్మెల్యే గన్మెంట్ కావాలి ఎమ్మెల్యేకి వచ్చి అలవెన్స్ కావాలి ఎమ్మెల్యేకి ఇచ్చే పిఏ కావాలి ఎమ్మెల్యేకి ఇచ్చే కారు కావాలి ఎమ్మెల్యేకి ఇచ్చే రాయితీ రండి కావాలి కానీ ఎమ్మెల్యే పని మాత్రం చేయం అసెంబ్లీకి రాము ప్రజల తరఫున మాట్లాడడం ప్రజల తరఫున ప్రశ్నలు అడగం ప్రశ్నోత్తరాల సమయంలో మా నియోజకవర్గాల సమస్యలు ప్రస్తావించాం అంటే ఎమ్మెల్యేలు వాళ్ళు ఎందుకు ఆ ప్లేస్లో ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేసి వాళ్ళ పార్టీ పనికి పరిమితం అయితే ఆ ప్లేస్ లో కొత్త ప్రజలు ఎన్నుకుంటారు వాళ్ళు ప్రజల తరఫున అసెంబ్లీలో ఫైట్ చేస్తారు కాబట్టి నేను ఏంటంటే ఎవరెవరైతే అసెంబ్లీకి రావట్లేదు వాళ్ళంతా రాజీనామాలు చేయాలి పులివేందర ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారితో సహా వాళ్ళంతా రాజీనామాలు చేస్తే ఆ ప్లేస్ లో కొత్త ఎమ్మెల్యేలకు అవకాశం వస్తుంది వాళ్ళన్న అసెంబ్లీకి వచ్చి ప్రజల తరఫున పోరాటం చేస్తారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నియోజకవర్గ సమస్యలన్నీ చెప్పుకొని కొత్త పరిష్కారానికి వేదిక అయితే అసెంబ్లీ ఖచ్చితంగా కదా వాళ్ళి అది బాధ్యత ఎమ్మెల్యేకు ఉండే ప్రాథమిక బాధ్యత ఒక్కసారి నువ్వు ఎమ్మెల్యే జీతం తీసుకున్నప్పుడు ఎమ్మెల్యే స్టిక్కర్ వేసుకున్నప్పుడు ఎమ్మెల్యేకి వచ్చి అలవెన్సులు రాయితీలు పొందుతున్నప్పుడు ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వచ్చి నిర్గంలో ప్రజలు పడుతున్న బాధలు కష్టాలు సమస్యలు వాటన్నిటినీ ప్రస్తావించి పరిష్కరించుకోవాల్సిన బాధ్యత నీకుంది నాకు హక్కులు మాత్రమే కావాలి బాధ్యతను మాత్రమే నాకు వద్దు అంటే ప్రజాస్వామ్యంలో కుదరదు నువ్వు ఆ పదవిలో ఉండడానికి అనార్హుడివి కాబట్టి అర్జెంటుగా ఆ పదవికి రాజీనామా చేసి నీ పార్టీ పనులు చూసుకో ఇంకేదన్నా ధర్నాలు చేసుకో ప్రెస్ మీద పెట్టుకో గందరగోళం చేసుకో కానీ నీ పదవులు మాత్రం వదిలేయి ఓకే సో మొత్తానికి ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు దా అట్లాగే కనిపిస్తూ ఉన్నాయి ఎందుకంటే వీళ్ళు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు కాబట్టి నా మీద కుట్ర చేస్తున్నారు కాబట్టి నేను సభకు రాను నాకు మాట్లాడే అవకాశం వీళ్ళు ఎలాగో ఇవ్వరు కాబట్టి నీ సభకు రాను అని చెప్పి ఇక ఆయన చెప్పే చెప్పినట్టే కనిపిస్తోంది చూద్దాం ఇక భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు ఉంటాయో నెక్స్ట్ సమావేశాల్లో శపథం కూడా చేస్తారని దాని గురించి ఒక ప్లాన్ కూడా జరుగుతున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది సో చూద్దాం నెక్స్ట్ ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది థ్యాంక్ యూ వెరీ మచ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇక అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాడా ఈ రోజు ఆయన ప్రెస్ మీట్ లో అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి చేసిన కీలక వ్యాఖ్యలు అనుమానాలకు తావిస్తోంది ఎందుకంటే అసెంబ్లీలో అధికార పక్షం ప్రతిపక్షం ఈ రెండు ఉంటాయి కానీ ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రతిపక్షంగా గుర్తించట్లేదు ప్రతిపక్షంగా గుర్తిస్తే అసెంబ్లీలో పాయింట్ అవుట్ చేస్తాడు కాబట్టి అక్కడ సీఎం చంద్రబాబుని అలాగే పవన్ కళ్యాణ్ని వాళ్ళ విధానాల్ని ఈ ప్రభుత్వ విధానాల్ని క్వశ్చన్ చేస్తాడు కాబట్టి ప్రతిపక్షంగా గుర్తించట్ల ప్రతిపక్షంగా గుర్తిస్తే సభానాయకుడికి ఎంత సమయం కేటాయిస్తారో దానికి తగ్గట్లుగా అంతే సమయం ప్రతిపక్ష నాయకుడు కూడా ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఎక్కడ సమయం ఇస్తే ఇక్కడ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాడు కాబట్టి ఇవ్వట్లేదు ఒక కుట్ర పూరితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి మీద చేస్తున్నారు అని చెప్పి ఆయన వాళ్ళ ఈ వ్యాఖ్యలు చేశారు దీన్ని బట్టి క్లియర్ గా అర్థమవుతుంది ఆయన ఇస్తున్నటువంటి మెసేజ్ ఏంటంటే ప్రభు అసెంబ్లీలో పూర్తిగా ప్రతిపక్షం గొంతు నొక్కేసే కుట్ర జరుగుతోంది కాబట్టి యా ప్రతిపక్ష పాత్ర పోషించే విషయం దాన్ని పరిగణలోకి తీసుకోవట్లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఇక అసెంబ్లీ సమావేశాలకు మేము రావట్లేదు అని చెప్పి క్లియర్ కట్ గా ఆయన చెప్పకనే చెప్పినట్టుగా మనం అర్థం చేసుకోవాలి అంటే ఇక భవిష్యత్తులో సమావేశాలకు రాడు అని అనుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది ఎందుకంటే మొదటి రోజు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన వెళ్ళిపోయాడు ఆ తర్వాత కూడా మొన్న కూడా ఒకరోజు ప్రొటెస్ట్ చేసి గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకునే పని చేసి వెంటనే ఢిల్లీకి వెళ్ళిపోయారు అందరూ కలిసి దీన్ని బట్టి అర్థమవుతుంది అసెంబ్లీలో కూర్చునేటువంటి పరిస్థితి లేదు అసెంబ్లీలో కూర్చోవడానికి అసలు ఇష్టపట్టలేదు జగన్మోహన్ రెడ్డి అని ఇవాళ చెప్పకనే చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది సో దీని మీద కొంత మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం న్యూస్ నుంచి కార్తిక్ మనకి పొలిటికల్ లెటర్ లైవ్ లో జాయిన్ అయ్యారు కార్తిక్ ఇవాళ చేసిన వ్యాఖ్యలు చాలా క్లీన్గా క్లియర్గా అబ్జర్వ్ చేయాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తోంది ఏమంటారు నిజంగా ఆయనకు ఉద్దేశం లేదా ఇక భవిష్యత్తులో అసెంబ్లీలో మనం చూడమా ఈ ఐదు సంవత్సరాలు సహజంగా పిల్లలు మాకు చాక్లెట్ ఇస్తేనే స్కూల్కి పోతాం చాక్లెట్ ఇస్తేనే స్కూల్కి పోతాం అని గొడవ చేస్తూ ఉంటారు ఇంకోది పెద్ద వయసు వచ్చిన తర్వాత నాకు బైక్ కొని పెడతాను ఇంకోటి కొని పోతా నా మంచి ఫోన్ కొనబెడతాయి కాలేజీకి పోతా అని గొడవ చేస్తూ ఉంటారు సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే అసెంబ్లీకి వస్తా ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను మాట్లాడతా నేను అసెంబ్లీకి వస్తా అని మాట్లాడుతున్నాను అంటే ఒక టీనేజర్కు స్కూల్ పిల్లాడికి ఉండేటువంటి మైండ్ సెట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది అనుకోవాలనేటువంటి ఒక అనుమానం కూడా కలుగుతుంది ఒక క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోవాల్సింది ఏంటి అంటే ఒకప్పుడు అరవై ఏడు స్థానాలతో వచ్చినప్పుడు నీకు ప్రతిపక్ష హోదా ఎవరిచ్చారు స్పీకర్ గారో చంద్రబాబు నాయుడు గారో ఇవ్వలేదు ప్రజలు ఇచ్చారు ప్రజలు ఇచ్చారు కాబట్టి ఆ నిబంధన ప్రకారం స్పీకర్ గారు నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు తర్వాత నీకు నూట యాభై ఒక్క సీట్లతోటి అధికారం ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి ఎలా అయ్యావు అధికారం ఎవరిచ్చారు స్పీకర్ గారు చంద్రబాబు గారు ఇంకెవరిలో ఇవ్వలేదు ఇచ్చారు ప్రజలు నూట యాభై ఒక సీట్ ఇవ్వటం వల్ల నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు ఇవాళ నీకు ప్రతిపక్ష హోదా లేకుండాను ముఖ్యమంత్రి పదో నీ ఎవరు ప్రజలే నీకు పదకొండు సీట్లు ఇచ్చారు నీకు కనీసం పద్దెనిమిది సీట్లు ఉంటే ప్రతిపక్షంలో వస్తుంది తర్వాత ముఖ్యమంత్రి పదవి ఎట్లా పోయింది నీకు వచ్చింది పదకొండు సీట్ కాబట్టి సో ప్రజలు తీసేసిన హోదాని నువ్వు స్పీకర్ గారు చంద్రనాయుడు గారో ఇవ్వాలని కోరుకోవటం ఏంటి దానికోసం అసెంబ్లీకి రాకుండా ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి కామెడీగా లేదు ఒకవేపు అసెంబ్లీ జరుగుతుంటే అసెంబ్లీ రాకుండా ప్రెస్ మీట్ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేపు అసెంబ్లీ జరుగుతుంటే అసెంబ్లీ మానేసి ఢిల్లీ బాయ్ ధర్నాకి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులో కూడా కోర్టులో కూడా పిటిషన్ వేశారు మమ్మల్ని ప్రతిపక్షంగా గుర్తించండి ప్రతిపక్షంగా గుర్తించేలా మీరు ఆదేశాలు ఇవ్వండి అని అంటే వాస్తవం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్షోధ హోదా దేశంలో పార్లమెంట్లో దొక్క దొరకనప్పుడు వాళ్ళు కోర్టుకు పోయారు కోర్టు క్లియర్గా చెప్పింది స్పీకర్ పడిన విషయం స్పీకర్ గారు డెసిషన్ తీసుకుంటారని దాన్ని కోర్టు పడేసింది అవును స్పీకర్ గారు క్లియర్గా చెప్పారు టెన్ పర్సెంట్ లేనప్పుడు నేను ఇవ్వను అని చెప్పేసి అన్నారు ఈ రెండు వేల పద్నాలుగు తర్వాత మొన్న వచ్చింది పార్లమెంట్లో కాంగ్రెస్కి ప్రతిపక్ష హోదా తొంభై తొమ్మిది సీట్లతో గెలిచిన తర్వాత మొన్నగా రెండు వేల ఇరవై అంటే కొద్ది దశాబ్ద కాలం తర్వాత కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష చూడాలి పార్లమెంట్లో వచ్చింది ఆ ఉదాహరణ ఆ కోటి తీర్పు జగన్మోహన్ రెడ్డి గారు తెలియకపోవచ్చు కాబట్టి చూడాలి వాస్తవాలు తెలుసుకోవాలి రాజకీయాలు తెలుసుకోవాలి ఏం జరుగుతుంది సమాజంలో తెలుసుకోవాలి ఎంతసేపటికి ఆ ప్యాలెస్లో కూర్చొని డోర్లు మూసుకొని కూర్చొని కుదరదు ఆ వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది సరే ఇంకొక మాట కూడా చెప్పాలి ఇంకో క్లియర్ కట్ ఏంది ఆయన ఏదో ఢిల్లీ పోయి నా మా పార్టీకి సంబంధించిన ముప్పై ఆరు మందిని ఈ కూటమి వచ్చినటువంటి నలభై రోజుల్లో ఆగమం చేసింది దమణకాండకి పాల్పడిందని ఏదో ఢిల్లీ బాబు ఉపన్యాసాలు చెప్పారు మరి ఆ ముప్పై ఆరు మంది పేర్లు బయటపెట్టు వాళ్ళకి ఎక్కడ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైనా ఎక్కడ హత్యాకాండ గురయ్యారు వాళ్ళ విషయాలు తెలిస్తే వాళ్ళకి మేము సహాయం కూడా చేస్తామని చెప్పేసి హోమ్ మినిస్టర్ అనిత గారు అయితే ముఖ్యమంత్రి చంద్ర గారు అయితే వాళ్ళకి అవసరం ఆర్థిక సహాయం కూడా చేస్తామని చెప్పారు ఆ ముప్పై ఆరు మంది పేర్లు చెప్పమంటే చెప్పాడు ఏం ప్రెస్ మీటు ఏం కదా ఏం విషయాలు చెప్పడానికి ఇవాళ ప్రెస్ లో నేను అసెంబ్లీకి వస్తే బాగుండేదని చెప్పి ప్రజలు అనుకుంటున్నారంట జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి వీళ్ళని నిలదీసు నిలదీయాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారంట ఇంకొక విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది అసెంబ్లీకి వచ్చి నేను ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను కాబట్టి ఈ పాలన విధానాలు ప్రశ్నిస్తాను కాబట్టి గతంలో సంక్షేమ పథకాలు ఇప్పుడు అమలు కావట్లేదని చెప్పి ప్రజల పక్షాన నేను నిలబడి క్వశ్చన్ చేస్తాను కాబట్టి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా నన్ను ఒక ప్రతిపక్షాన్ని గుర్తించకుండా కుట్ర చేస్తున్నారు కాబట్టి మాట్లాడే ఇది కరెక్టే ప్రజలు ఆయన అసెంబ్లీకి పోవాలని కోరుకుంటున్నారు నేను కూడా ఆయన అసెంబ్లీకి పోవాలని కోరుకుంటున్నాను అసెంబ్లీకి రాకుండా ప్రెస్ మీట్లు ఢిల్లీకి పోయి ధర్నాలు చేయాలని నేను కోరుకోట్లేదు మీకు విషయం చెప్తాను ఆయన ప్రమాణ స్వీకారంకి వచ్చారు ఆయన ప్రమాణ స్వీకారం ఉన్నంతసేపు నిలబడి ప్రమాణ స్వీకారం చేసి సీట్లో కూర్చోకుండా కనీసం తన పార్టీ సభ్యులు తనతో పాటు పది మంది గెలిచారు మొత్తం పదకొండు మంది వైసీపీకి అయితే తను కాకుండా కూడా పది మంది గెలిచారు ఆ పది మంది ప్రమాణ స్వీకారం అయ్యేంత వరకు అని అసెంబ్లీలో కూర్చుంటే పద్ధతి ఉండు అది కూడా లేకుండా తను ప్రమాణ స్వీకారం చేసి హుటావుట్ని వెనక్కి వెళ్ళిపోయారు అసెంబ్లీ నుంచి తర్వాత స్పీకర్ ఎన్నిక రోజు రాలేదు సరే మొన్న కూడా ఐదు నలభై కంట వాళ్ళు వేసుకుని వచ్చారు పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు ప్లే కార్డు పట్టుకుని వస్తుంటే అది కుదరదు అన్నారు తర్వాత అసెంబ్లీకి వచ్చారు గవర్నర్ ప్రసంగం అడ్డుకోవడానికి ఏదో నినాదాలు చేశారు నినాదాలు చేసినప్పుడు సహజంగా ఏం జరిగింది సస్పెండ్ చేస్తారు సస్పెండ్ చేసిన దాకా కూడా ఆగ్రా ఆయనకి ఆయన వాకుడు చేసి వెళ్ళిపోయారు వీళ్ళు ఎక్కడ సస్పెండ్ చేయారో మళ్ళీ ఎక్కడ అసెంబ్లీలో కూర్చోబెడతారు ఎక్కడ నాకు ప్రశ్నలు ఎదురవుతాయో నేను ఎక్కడ సమాధానం చెప్పాలో ఏమో అనుకున్నారు ఏమో కానీ సస్పెండ్ చేసిన దాకా కూడా ఆగరా సహజంగా గవర్నర్ గారి ప్రసంగాన్ని అడ్డుకు నినాదాలు చేస్తూ ఉంటే సస్పెండ్ చేస్తారు సహజంగా కానీ సస్పెండ్ చేసేంత టైం కూడా స్పీకర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి కదా వాళ్ళు సభలో ఉంటే కదా ముందు ప్లాన్ ప్రకారం వచ్చారు బయట గొడవ చేశారు లోపలికి వెళ్ళి ఆందోళన చేశారు వెళ్ళిపోయారు ఆందోళన సరిగ్గా చేయాలి కదా కొద్దిసేపు ఆందోళన చేస్తే సస్పెండ్ చేస్తారు బయటికి మార్చడం నెట్టేస్తారు అదొక సింపతి అదొక ఆందోళన కార్యక్రమం అదన్నా అవుద్ది కదా కానీ ఏ ఏ అయినా వాళ్ళకి అసెంబ్లీకి వద్దామన్న కో లేదు అసెంబ్లీ కార్తీక్ ఇప్పుడు రాబోయే సమావేశాల్లో ఒక రోజు ఇట్లాగే ఒక రోజు సమావేశాలకు హాజరై ఇప్పుడు ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వట్లేదు కాబట్టి వీళ్ళు కుట్రపూరితంగా నేను సభకు రావట్లేదు మళ్ళీ నేను మా పార్టీ గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత సభకు వస్తానని చెప్పి శపథం చేసి వెళ్ళిపోదాం ఇలాంటి ప్లాన్ జరుగుతుంది ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆయన తీవ్రంగా ఆయన ఫ్యామిలీని ఆయన్ని తీవ్రంగా అవమానపరిస్తే దాన్ని తట్టుకోలేక ఆయన బాధపడుతూ మళ్ళీ నేను గారిని తిరిగి వస్తానని చెప్పి ఎట్లయితే శపథం చేశారో అదే స్టైల్ ఫాలో అవుదామని ఆలోచనతో ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు అందుకే అట్లా శపథం చేసి పూర్తిగా డుమ్మ కొడదాం ప్లాన్ లో ఉన్నారంట ఎలా చూస్తారు దీన్ని అంటే అప్పుడు జరిగిన దాన్ని కాపీ చేసి ఇప్పుడు పేస్ట్ చేద్దామని చూస్తున్నారు కానీ జనం తెలియని అంత అమాయకుడికి కాదు కదా పెద్దాన్ని గమనిస్తారు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఒక విషయం గమనించుకోవాలి ఒకప్పుడు కోడి అంటే నమ్మారు తర్వాత గొడకరాయ అంటే నమ్మలేదు సో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి నా మాట ఏదో జనం నమ్ముతారు నన్ను ఆశీర్వదిస్తారు నాకు వేస్తారు అంటే కుదరదు పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారు మెజార్టీ కూడా తగ్గింది అది మనం ఆయన గమనించుకొని మాట్లాడాలి ఏదన్నా ఉండి ఇష్యూ ఉంటే ఆయన పులివేందల ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వచ్చి ఫైట్ చేస్తే